రెండు వేల సంవత్సరాల క్రితం మన దేశ వాయువ్య ప్రాంతంలో ఒక రాజ్యముండేది. ఆశ్చర్యమేంటంటే దాన్ని పాలించిన రాజులు గ్రీకులు.
అవును.
కాని వాళ్ళ కథ చెప్పడానికి మనకు పెద్ద పెద్ద గ్రంథాలు లేవు, శిలాశాసనాలు కూడా చాలా తక్కువ.
ఉమ్. నిజమే.
మరి వాళ్ల గురించి, అంటే వాళ్ల పేర్లు, వాళ్ళెలా ఉండేవారు అనే విషయాలు మనకు ఎలా తెలుసాయి? ఆశ్చర్యంగా ఈ మొత్తం కథ కొన్ని చిన్న చిన్న నాణేల చుట్టూనే తిరుగుతోంది.
ఖచ్చితంగా.
శ్రోత పంపిన ఈ ఆధారాలు కూడా సరిగ్గా ఇదే విషయాన్ని మన ముందుంచుతున్నాయి. కాబట్టి ఈరోజు మనం ఈ ఇండో గ్రీకుల గురించిన రహస్యాలను వాళ్ల నాణేల ద్వారా ఛేదించే ప్రయత్నం చేద్దాం.
అవును, ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఒక జాతి చరిత్ర దాదాపుగా పూర్తిగా కొన్ని నాణేల ఆధారంగా ఎలా రాయబడింది? ఇది చరిత్రకారులకు ఒక డిటెక్టివ్ కథలాంటిది.
హ్మ్.
ఈ నాణేలు కేవలం డబ్బు కాదు, అవి కాలంలో ప్రయాణించే టైం క్యాప్సూల్స్ లాంటివి. రెండు గొప్ప సంస్కృతులు, అంటే మన భారతీయ మరియు హెలెనిస్టిక్ గ్రీకు, కలిసినప్పుడు ఏం జరిగిందో చెప్పే ప్రత్యక్ష సాక్ష్యాలివి.
సరే, అయితే ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. అసలు ఎవరు ఈ ఇండో గ్రీకులు?
ఉమ్.
మౌర్యుల సామ్రాజ్యం బలహీనపడ్డాక భారతదేశంపై దండెత్తిన మొదటి విదేశీయులు వీళ్లే అని మన దగ్గరున్న సమాచారం చెబుతోంది.
అవును.
వీళ్లను బ్యాక్ట్రియన్ గ్రీకులు అని కూడా అంటారు.
ఓకే.
అంటే ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం నుండి హిందూకుష్ పర్వతాలు దాటి ఇటు వచ్చారన్నమాట.
ఖచ్చితంగా. అయితే ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గమనించాలి. ఒక కొత్త ప్రాంతానికి వచ్చిన ఏ పాలకుడికైనా అతిపెద్ద సవాలేంటి?
స్థానిక ప్రజల ఆమోదం పొందడం.
సరిగ్గా. సైనిక బలంతో రాజ్యాన్ని గెలవడం ఒక ఎత్తైతే, ప్రజల మనసులను గెలిచి వారిచేత తమను పాలకుడిగా అంగీకరింపజేయడం మరో ఎత్తు.
నిజమే.
ఇక్కడే వారి మొదటి ముఖ్యమైన రాజు డెమెట్రియస్ చాలా తెలివిగా వ్యవహరించాడు. ఇతను బ్యాక్ట్రియా పాలకుడు యూథిడెమస్ కొడుకు.
ఓకే.
పంజాబ్, సింధ్ వరకు తన రాజ్యాన్ని విస్తరించి సకల, అంటే ఇప్పటి సియాల్కోట్ను రాజధానిగా చేసుకున్నాడు.
ఓకే, రాజ్యాన్ని గెలిచాడు. కాని ప్రజల నమ్మకాన్ని ఎలా గెలిచాడు? ఫేస్బుక్కు, టీవీలు లేని ఆ రోజుల్లో ఒక రాజు తన ప్రజలతో ఎలా కనెక్ట్ అవుతాడు?
ఆ ప్రతి ఒక్కరి జేబులో ఉండే నాణెం ద్వారానే.
కరెక్ట్. బహుశా డెమిట్రియస్ ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకున్నట్టున్నాడు.
సరిగ్గా అదే పాయింట్. అది కేవలం ఒక రాజకీయ వ్యూహం కాదు, ఆ కాలానికి అదొక మాస్టర్ స్ట్రోక్ అని చెప్పొచ్చు. డెమెట్రియస్ ద్విభాషా నాణేలను ప్రవేశపెట్టాడు.
ద్విభాష అంటే రెండు భాషల్లోనా?
అవును. నాణేలకి ఒకవైపు గ్రీకు భాషలో తన పేరు, బిరుదు ముద్రించి, మరోవైపు స్థానిక ప్రజలు మాట్లాడే ప్రాకృత భాషలో వాళ్లు వాడే ఖరోష్ఠీ లిపిలో అవే వివరాలను ముద్రించాడు.
ఓ, ఇది చాలా తెలివైన ఆలోచన.
ఒక్కసారి ఆలోచించండి, ఒక విదేశీ పాలకుడి నాణెం మీద తమ భాషను చూసినప్పుడు స్థానిక ప్రజలకు ఎంత ఆశ్చర్యం, ఆమోదం కలిగుంటుంది.
హ్మ్, నేను మీ శత్రువును కాదు, మీ పాలకుడిని అని ప్రతిరోజూ ప్రతి లావాదేవీలో నిశ్శబ్దంగా గుర్తు చేస్తున్నాడనమాట.
ఖచ్చితంగా. అదొక అద్భుతమైన సైలెంట్ ప్రచార సాధనం.
అంటే అధికారం కేవలం కత్తితో రాదు, ప్రజల నమ్మకంతో కూడా వస్తుందని అతను గ్రహించాడు. ఆ నమ్మకాన్ని గెలవడానికే ఈ నాణేలను ఒక సాధనంగా వాడుకున్నాడు. చాలా తెలివైన ఎత్తుగడ.
అవును.
మరి డెమిట్రియస్ నాణేలతో ఇలా రాజకీయాలు చేస్తే అతని తర్వాత వచ్చిన వాళ్లల్లో ఇంకాస్త లోతుగా, అంటే సాంస్కృతికంగా ప్రజలతో మమేకం అవ్వడానికి ప్రయత్నించారా?
అద్భుతమైన ప్రశ్న. అక్కడికే వస్తున్నాను. ఇండో గ్రీకు రాజులందర్లో బహుశా అత్యంత ప్రసిద్ధుడు మినాండర్.
మినాండర్.
ఇతని పాలనాకాలం క్రీస్తుపూర్వం నూట అరవై ఐదు నుంచి నూట నలభై ఐదు మధ్య. ఇతను ఇండో గ్రీకు శక్తిని భారతదేశంలో స్థిరపరిచాడు. కాని అతని గొప్పధనం రాజ్య విస్తరణలో లేదు.
మరి దేనిలో ఉంది?
అతని వైజ్ఞానిక, తాత్విక జిజ్ఞాసలో ఉంది. అతని కథలో అత్యంత నాటకీయమైన మలుపు అతను బౌద్ధమతాన్ని స్వీకరించడం.
ఒక గ్రీకురాజు, అంటే బహుశా జూస్ దేవతను పూజించే సంస్కృతి నుండి వచ్చినవాడు, బౌద్ధాన్ని స్వీకరించడమా?
అవును.
ఇది ఇది చాలా పెద్ద మార్పు కదా. దీని వెనుక బలమైన కారణం ఉండుంటుంది.
ఖచ్చితంగా. ఆ కారణమే నాగసేనుడు అనే ఒక బౌద్ధ సన్యాసి.
నాగసేనుడు?
మినాండర్ ఏదో గుడ్డిగా మతం మార్చుకోలేదు. అతను నాగసేనుడితో కలిసి రోజుల తరబడి తాత్విక చర్చలు జరిపాడు.
ఓహ్!
జీవితమంటే ఏమిటి, కర్మ సిద్ధాంతమంటే ఏంటి, నిర్వాణమంటే ఏంటి, ఇలా ఎన్నో లోపైన ప్రశ్నలడిగాడు. ఒక గ్రీకు తర్కాన్ని భారతీయ తత్వశాస్త్రంతో సవాలు చేశాడు.
ఆ ఆ సంభాషణే కదా మిలింద పన్హ, అంటే మిలిందుడి ప్రశ్నలు అనే పాలిగ్రంథంగా మారింది.
సరిగ్గా అదే.
ఇది నిజంగా అసాధారణం. ఒకవైపు రోమ్ సామ్రాజ్యం విస్తరిస్తున్న కాలంలో ఇక్కడ భారతదేశంలో ఒక గ్రీకు రాజు ఒక బౌద్ధ సన్యాసితో కూర్చొని ఆత్మ, పునర్జన్మ గురించి చర్చిస్తున్నాడు.
అవును, ఇది రెండు ప్రపంచాల మేధో సంగమం లాంటిది.
హ్మ్.
అది కేవలం ఒక మతమార్పిడి కథ కాదు. అది ఆ కాలపు మేధో స్వేచ్ఛకు, సాంస్కృతిక సహనానికి ప్రతీక.
హ్మ్, నిజమే. ఒక చక్రవర్తి తన అధికారాన్ని, అహాన్ని పక్కన పెట్టి జ్ఞానం కోసం ఒక సన్యాసి ముందు శిష్యుడిగా మారడం అనేది చరిత్రలో చాలా అరుదుగా చూస్తాం.
అవును, ఆ సంభాషణ ఒక గ్రంథంగా మారి రెండు వేల సంవత్సరాల తర్వాత కూడా మనకు స్ఫూర్తినివ్వడం ఇంకా గొప్ప విషయం.
అంటే ఒక రాజు తన కథను నాణేలపై చెక్కితే, మినాండర్ తన అన్వేషణను ఒక గ్రంథంలో మిగిల్చాడు. కాని ఆ గ్రంథం లేని ఇతర రాజుల సంగతేంటి? వారి కథలు మనకు ఎలా చేరాయి?
హ్మ్.
ఇక్కడే మనం మళ్ళీ ఆ చిన్న లోహపు ముక్కల దగ్గరికి రావాలి. మనం పదే పదే ఈ నాణేల గురించి మాట్లాడుకుంటున్నాం. అసలు వాటి ప్రత్యేకతేంటి? వాటికి ముందున్న నాణేలకు వీటికి తేడా ఏంటి?
ఆ.
చాలా పెద్ద తేడా ఉంది. ఇండో గ్రీకులు రాకముందు భారతదేశంలో విద్ధాంక నాణేళ్ళు అంటే పంచ్ మార్క్డ్ కాయిన్స్ వాడకంలో ఉండేవి.
ఓకే, విద్ధాంక నాణేలు.
మనకు మౌర్యుల కాలం నాటి ఆ నాణేలు గుర్తున్నాయి కదా, అవి కేవలం కొన్ని గుర్తులు, చెట్లు, జంతువులు, రేఖాగణిత ఆకారాలు ఉన్న వెండి ముక్కలు.
అవును.
వాటిపై రాజు పేరుగాని బొమ్మగాని అది ఎప్పుడు జారీ చేశారోగాని ఏమీ ఉండేది కాదు.
అంటే అవి కేవలం డబ్బు అంతే, వాటికొక గుర్తింపు, ఒక కథ అంటూ ఏమీ లేదు.
సరిగ్గా. ఇక్కడే ఇండో గ్రీకులు ఒక విప్లవాన్ని తీసుకొచ్చారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా పాలకుల యొక్క వాస్తవిక ముఖచిత్రాలతో నాణేలను జారీ చేసింది వీళ్లే.
ఓ అవునా?
అది కేవలం ఒక బొమ్మ కాదు, రాజు ఎలా ఉండేవాడో చెప్పే ఒక పోర్ట్రెయిట్.
ఉమ్.
ముక్కు ఎలా ఉంది, జుట్టు కత్తిరింపు ఎలా ఉంది, కిరీటం ఎలా ఉంది, ఇలాంటి వివరాలన్నీ ఉండేవి. చరిత్రకారులకు ఇదొక నిధి దొరికినట్టే కదా.
మరి టెక్నాలజీ పరంగా కూడా ఇది పెద్ద ముందడుగులా అనిపిస్తోంది. అంత స్పష్టమైన చిత్రాలను ముద్రించడానికి వాళ్ళు ఏదైనా కొత్త టెక్నిక్ వాడారా?
వాడారు. అదే డబుల్ డై స్ట్రక్ పద్ధతి అంటాం.
డబుల్ డైస్ట్రక్.
ఆ దీన్ని మనం సింపుల్గా చెప్పాలంటే ఇది దాదాపుగా ఒక రబ్బర్ స్టాంప్ లాంటిది, కాని రెండు వైపులా చాలా బలంగా ఒకేసారి ముద్ర వేయడం.
ఓకే, రెండు వైపులా.
ఒక అచ్చు అంటే డై మీద రాజు తల, మరో అచ్చు మీద దేవత బొమ్మ లేదా మరేదైనా చిహ్నం చెక్కి ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఒక లోహపు బిళ్లను పెట్టి సుత్తితో గట్టిగా కొడతారు.
ఓకే.
దీనివల్ల ముద్రణ చాలా స్పష్టంగా, లోతుగా, కళాత్మకంగా వస్తుంది. ఈ టెక్నాలజీ వల్లే వాళ్ల నాణ్యాలపై అంత స్పష్టత, అంత కళా కనిపిస్తుంది.
మనం చూస్తున్న మినాండర్ నాణ్యం చిత్రంలో ఇది స్పష్టంగా కనిపిస్తోంది. అతని ముఖం ఎంత సజీవంగా ఉందో! దానిపై గ్రీకులో బాసిలియోస్ సొటెరోస్ మినాంద్రు అని రాసి ఉంది.
అవును, అంటే
రక్షకుడైన రాజు మినాండర్ అని అర్థం. ఇది కేవలం పేరు కాదు, ఇదొక బిరుదు, ఒక రాజకీయ ప్రకటన లాంటిది.
ఖచ్చితంగా. రక్షకుడు అని ప్రకటించుకోవడం ద్వారా అతను తనను తాను ఒక విదేశీ ఆక్రమణదారుడిగా కాకుండా స్థానిక ప్రజలను కాపాడేవాడిగా ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు.
మ్మ్. అంటే ప్రతి నాణ్యం ఒక మినీ హోర్డింగ్ లాంటిదన్నమాట.
అవును, రాజు రూపాన్ని, అతని అధికారాన్ని, అతని సందేశాన్ని దేశంలోని ప్రతి మూలకు తీసుకువెళ్లే సాధనమది.
మరి ఈ శైలి అంతగా విజయవంతమైందా?
ఓ ఎంతగా అంటే వారి తర్వాత వచ్చిన శకులు, పహ్లవులు, కుషాణులు కూడా దాదాపుగా ఇదే పద్ధతిని అనుకరించారు. చెప్పాలంటే ఇండో గ్రీకులు భారతదేశ నాణేల శాస్త్రం అంటే న్యూమిస్మాటిక్స్ రూపురేఖలనే మార్చేశారు.
అద్భుతం! అంటే మనం మొదట అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికినట్టే. గ్రంథాలు లేకపోయినా ఇండోగ్రీకుల చరిత్రను ఎలా పునర్నిర్మించగలిగారంటే?
ఈ నాణేలనే ఆధారంగా చేసుకుని.
ప్రతి నాణ్యం ఒక చారిత్రక పత్రంగా, ఒక కళాఖండంగా పనిచేసింది. డెమెట్రియస్ నాణేలు అతని రాజకీయ తెలివిని చూపిస్తే, మినాండర్ నాణ్యాలు అతని రూపాన్నే మన ముందుంచాయి. అతని తాత్విక చర్చలు, అతని మేధస్సును పరిచయం చేశాయి.
అవును. ఈ మొత్తం చర్చ సారాంశం అదే. లిఖిత ఆధారాలు తక్కువగా ఉన్నప్పుడు పురావస్తు ఆధారాలు, ముఖ్యంగా నాణ్యాలు ఎంత విలువైనవో చెప్పడానికి ఇండోగ్రీకుల కథ ఒక అద్భుతమైన ఉదాహరణ.
హ్మ్.
ఈ నాణ్యాలు లేకపోతే దాదాపు ముప్పై మందికి పైగా ఇండో గ్రీకు రాజుల పేర్లు కూడా మనకు తెలిసి ఉండేవి కావు. వాళ్ళు కేవలం చరిత్రలో మరుగున పడిపోయిన నీడలుగా మిగిలిపోయేవారు.
ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ఆలోచన. నాణ్యాల తయారీలో గ్రీకుల ప్రభావం భారతదేశంపై చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
అవును.
కానీ ప్రభావమనేది ఎప్పుడూ ఒకవైపు మాత్రమే ఉండదు కదా, అది రెండు వైపులా ఉంటుంది. మరి వ్యాపారులు, సైనికుల ద్వారా భారతీయ ఆలోచనలు, తత్వశాస్త్రం లేదా కథలు గ్రీకు ప్రపంచానికి తిరిగి ప్రయాణించి ఉండవా?
మ్మ్. మంచి ప్రశ్న.
ఒక నాణెంపై చిత్రంలా స్పష్టంగా కనపడకపోయినా వారి సంస్కృతిపై మన ప్రభావం యొక్క ఆనవాళ్లు ఎక్కడైనా దాగి ఉన్నాయేమో ఈ విషయం గురించి ఆలోచించండి.